సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి అని ఇక్కడ బిలాము ప్రవచించినట్లుగా మనము చూడగలం. భూసంబంధమైన నివాసములే అంత మధురమైనవిగా ఉన్న ఎడల పరలోకపు యొక్క నివాస స్థలాలు మరెంతో మధురముగా ఉండగలుగుతాయి. పరలోకము యొక్క అందమును మాటలతో మనమేమాత్రం కానీ వర్ణించలేము. దైవవాక్యంలో మనం చూడగలిగితే దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉంటూ ఉన్నది. మానవుడు ఎన్నడూ చూడని విననంతగా పరలోక రాజ్యం అందమైనదై తప్పనిసరిగా ఉండగలుగుతుంది. కీర్తనాకారుడు కూడా ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా నున్నది అని ఏ విధంగా తెలియజేయచూ ఉంటున్నాడో దాని యొక్క వైభవాన్ని ఎవరు కూడా వర్ణించలేరు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మన నిమిత్తముగా ఆ పరలోకపు యొక్క రాజ్యం ఎంత చక్కగా అది అలంకరించబడి ఉంటున్నదో మనము అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రకటన ఇరవై ఒకటి రెండులో చూస్తే, నేను నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నేను చూచితిని అని వాక్య భాగములో మనము చూడగలము. అంతేకాదు, అదే అధ్యాయంలో దాని ఎందలి వెలుగు దగదగా మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది అని మనకు చెప్పబడుచు ఉంటున్నది. అదే అధ్యాయంలో చూడగలిగితే ఆ పట్టణపు యొక్క ప్రాకారము పన్నెండు పునాదులు గలది. ఆ పునాదులపైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తలులు పన్నెండు పేర్లు కనబడుచున్నవి అని కూడా చెప్పబడుచూ ఉంటున్నది. నిజమే, ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపమని కూడా తెలియపరుస్తూ ఉంటున్నది.
ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఈ తనువు చాలించినటువంటి తర్వాత దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునందుకున్న మనం ఆ ఉన్నతమైనటువంటి పరలోకములో దేవుడు మనకు ఒక చక్కని నివాస స్థలం, ఒక అందమైనటువంటి స్థలాన్ని దేవుడు మనకు ఇవ్వడం అనేది ఇది ఎంతో గర్వించదగినటువంటిది. మన నిత్య నివాసము పరమందే ఉంటూ ఉన్నది. పరుగు పందెములో పరుగు చేయువాడు తన దృష్టంతయు గమ్యము మీద ఉంచుచున్న ప్రకారం మన యొక్క కన్నులు పరలోక మహిమ చేత నింపబడి మనము ఆ పరలోకానికి మనం చేరుకునేటట్టుగా మన మనస్సు, మన దృష్టి దానివైపునే మనం పెట్టుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఎందుకు అంటే యేసు ప్రభు స్వయానా చెప్పినటువంటి మాట, నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అని యోహాను పద్నాలుగు రెండులో చెప్పినట్టుగా తండ్రి ఇంటిలోని నివాసములు పాత నిబంధన పరిశుద్ధులకు చెందినవి. అక్కడ అబ్రహాము నివాసాలు కలవు. అబ్రహాము వలె విశ్వాసమందు సంపూర్ణులైన పాత నిబంధన పరిశుద్ధులు అబ్రహాము యొక్క రొమ్మున ఆ నివాస స్థలముల యందు కనబడగలుగుతారు. ఇస్సాకు వంటి ధ్యాన పురుషులకు ఇస్సాకు నివాస స్థలములో ఇస్సాకు ఒడిలో చోటు సంపాదించుకునే పరిస్థితి ఉంటుంది. యాకోబు వలె దేవునితో పోరాడి ప్రార్థించు పరిశుద్ధులు యాకోబు నివాసమందు కనబడినటువంటి నివాసమందు కనబడే పరిస్థితి ఏర్పరచబడుతుంది. ప్రతి ఒక్కరూ తాము పొందిన సంపూర్ణత కొలది పరిశుద్ధుల నివాసములో పాలు పొందడం కూడా జరగగలుగుతుంది. మనం వారిని చూడగలుగుతాం, వారితో కూడా మనము ఆనందించగలుగుతాము. దేవాతి దేవుణ్ణి మనము ఇటువంటి ధన్యత దేవుడు మనకిచ్చేటప్పుడు ఆయన కృతజ్ఞులమై మనము దేవాతి దేవుణ్ణి స్తుతించే వ్యక్తులుగా ఉండాలి. కాబట్టి మన యొక్క నివాసం దేవునితోనూ దేవుని యొక్క భక్తులతో కూడా ఉండగలుగుతుంది అన్న విషయం మర్చిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు మా నిమిత్తంగా సిద్ధపరిచి ఉంచిన పరము ఎంతో గొప్పది నా తండ్రి. ఎప్పటికైనా ఏనాటికైనా మీ ఉన్నతమైన పిలుపునందుకుని నిత్యత్వంలో మేము నా తండ్రి నిత్య నివాసాన్ని మీ దగ్గర తండ్రి పొందుకోవటానికి మమ్మల్ని అన్ని విధములు కూడా సిద్ధపరుస్తూ ఒక చక్కని మేల్కొల్పును కలిగిస్తూ భవిష్యత్తును నడిపించుచున్న విధానానికై స్తోత్రాలు. మీ నిత్య కృప, దైవ ప్రసన్నత మా ఎడల మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.